ఆరేడేళ్ల కిందట పాత మిత్రులకు, అప్పటి నుంచి చూస్తున్న వాళ్ళకి తెలుసు, నేను ఇక్కడే ఎక్కువగా వీడియోలు చేసేవాడిని. ఇంటర్వ్యూస్ కూడా చేశాను. నిజానికి కీలకమైన ముఖ్యమైన ఇంటర్వ్యూస్ కూడా చేశాను. అప్పుడప్పుడే సోషల్ మీడియా ఇంకా విస్తరిస్తూ ఉంది. ఛానల్స్లో వ్యాఖ్యానాలు చేసే మాలాంటి వాళ్ళం ప్రత్యేకంగా చెప్పటము లేదా ఎవరైనా వస్తే మాట్లాడడం తప్ప ఇంకా సోషల్ మీడియా ఒక వ్యవస్థగా అల్లుకుపోయిన పరిస్థితి లేదు. ఆసక్తికరమైనది ఏంటంటే అప్పుడు ఈ మిగతా పార్టీలు, మిగతా రెండు పార్టీలు వైసీపీ టీడీపీల కంటే అప్పుడు జనసేనకే నిజానికి సోషల్ మీడియా ఎక్కువగా ఉండేది. పవన్ కళ్యాణ్ వీడియో అంటేనే లక్షల మంది చూసేవాళ్ళు. నిజ రెండు ఇప్పుడు ఇప్పుడు ఆయన బలపరిచే చాలా మీడియాలో అప్పుడు ఆయనకు వ్యతిరేకంగా కథనాలు ఇస్తూ ఉంటే వాటిని ఆ పార్టీ వాళ్ళు తమ సోషల్ మీడియా ఆధారంగానే వాటిని కి భిన్నమైన ఖండనలు లేకపోతే సమాంతర కథనాలు ఇస్తుండేవాళ్ళు. నేను అప్పుడు ఎక్కువగా చేశాను. చాలామంది అది గుర్తు చేస్తుంటారు, ఎందుకు చేశాము అంటే ఒక ప్రత్యామ్నాయము, ఒక మూడో శక్తి రావటం, కేవలం ఇద్దరి చుట్టూనే రాజకీయం పరిభ్రమించకూడదు. అలాగే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ, రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం వైసీపీ, ఈ రెండింటి మధ్యనే పరిభ్రమించకూడదు. ఉన్నంతలో ఎంత చిన్నదైనా మూడో స్వరం ఒకటి వినిపించాలి, ప్రత్యామ్నాయం వికసించాలి అన్న ఆలోచనతో అలాగే మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన వెళ్ళి బీజేపీతో వాళ్ళని మించిన సనాతనలు అయ్యాక అలా బలపరిచే అవకాశం ఎంత మాత్రం లేదు కదా. కొంతమంది అంటూ ఉంటారు, మీరేంటి ఇంత వ్యతిరేకం, అది ఇది. వ్యతిరేకమేం లేదు, విధానాన్ని బట్టి వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి స్పందన తప్ప. ఇక్కడ ఎందుకో వచ్చిన సందర్భంలో మీతో ముఖ్యంగా ముందు నుంచి కూడా నన్ను ఆలకిస్తున్న, ఆదరిస్తున్న పాత మిత్రులతో, సన్నిహితులతో పంచుకోవాలనిపించింది. ఈ కాలంలో మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చిన విపరీతమైన మార్పులు, ముఖ్యంగా వ్యాపారీకరణ, కమర్షియలైజేషన్, వల్గరైజేషన్, ట్రివియలైజేషన్ అంటారు. అంటే చాలా చి చిన్న చిన్న స్వల్పమైన అల్పమైన విషయాలకు, తిట్లకు, బూతులకు పరిమితమైపోతున్న పరిస్థితి నుంచి ఖచ్చితంగా మళ్ళీ ఒక ప్రజావాణిని, ప్రజా సమస్యలను, ప్రత్యామ్నాయాలను వినిపించడానికి సోషల్ మీడియాను సాధనంగా పెంచుకోవాల్సిన, విస్తరించుకోవాల్సిన అవసరం మటుకు చాలా ఉంది. నేను అప్పట్లాగే ఈ వీడియో కేవలం పలకరింపు కోసం, అలాగే ఒక జ్ఞాపకంగా చేస్తున్నాను తప్ప దీనికి వేరే ఏమీ లేదు. వాళ్ళను వాళ్ళని అన్నారా వీళ్ళని అన్నారా, వాళ్ళతో వీళ్ళని పోటీ, వీళ్ళతో వాళ్ళు పోటీ, రెండెద్దులు జోడ చేను బీడే అని ఇద్దరు అటు ఇటు అవటంతో దెబ్బతింటుంది ప్రజా ప్రయోజనాలు, ప్రజాస్వామ్య ప్రయోజనాలు. చాలామంది అంటుంటారు మీడియా అనేది దానికి అదేమి ఒక వ్యవస్థ కాదు, దానికి ఏమీ ఒక ఏమనాలి రాజ్యాంగ పద్ధతి ఏం లేదు. మీడియా అనేది ఒక ప్రాథమిక హక్కుల్లో భాగంగా భావప్రకటన స్వేచ్ఛ కోసం, సమాచారం తెలియటం కోసం పుట్టింది. కానీ అది ఎప్పుడూ పాలక వర్గాల చేతుల్లోనే ఉంటుంది, ధనాఢ్య వర్గాల చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్న పెద్ద మీడియాలో డెబ్భై ఎనభై శాతం ఇద్దరు బడా కార్పొరేట్లు వాళ్ళ చేతుల్లోనే ఉంది. వరుస పెట్టి వాళ్ళు కొత్త కొత్తవి కూడా తీసుకొస్తున్నారు. ఇంకా రేపొద్దున టెక్నాలజీ విజృంభించేస్తే ఎవరు ఏం చెప్తున్నారు, ఏది నిజం ఏది కాదు అనేది సాంకేతికంగా కూడా తెలుసుకోవడం కష్టమవుతుంది. ఇప్పటికే ఇప్పుడు ఉదాహరణకు నిర్మలా సీతారామన్ గారు ఏదో ఇరవై ఒక్క వేలు కడితే మీకు ఇంత వస్తుందని ఒక ఆమె పేరుతో ఒక వీడియో చాలా ఆరు నెలల నుంచి చలామణి అవుతుంది. ఎవరు ఆపలేకపోతున్నారు? ఏదో ఫా మొక్కుబడిగా ఖండించినా కొత్తగా కూడా వస్తుంది. మొన్న ఎక్కడో చూస్తున్నారు రాజ్దీప్ సర్దేశాయిని ఆమెను కూర్చోబెట్టి మరీ చూపిస్తున్నారు. కాబట్టి డీప్ ఫేక్ అంటున్నారు కదా, ఏది నిజము ఏది కాదు అని తెలుసుకోలేని పరిస్థితి ఒకటి వస్తుంది. అంటే సాంకేతికంగా బొమ్మల్లో టెక్నాలజీలో ఏది నిజం ఏది కాదని తెలుసుకోవటం ఒకటైతే, అసలు ప్రచారంలో పెట్టబడుతున్న గుప్పించబడుతున్న కథనాల్లో వ్యాఖ్యానాల్లో ఏది నిజం ఏది కాదు అని తెలుసుకోవటమే ప్రజలకు పెద్ద సవాల్ అవుతుంది. అందుకనే ప్రతి ప్రతి ఆలోచన పరుడు మాట్లాడగలిగిన, చదవగలిగిన, చెప్పగలిగిన ప్రతి వాళ్ళు కూడా ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఏర్పడి ప్రజలకు నిజాలు చెప్పడానికి ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. అదేదో ప్రచారం కోసమో, అదేదో ప్రయోజనం కోసమో, స్వలాభం కోసమో కాదు, సమాజానికి అన్ని కోణాలు తెలియటం కోసం. అయితే చెప్పేటప్పుడు ఇది ఎందుకు అదెందుకు అని కొందరు అంటూ ఉంటారు. కానీ నలుగురిని కలుపుకుపోవడానికి, నలుగురికి నాలుగు విషయాలు చెప్పడానికి చెబితే తప్ప ఒక మీడియా అన్నది విస్తరణ కానీ దాని పట్ల ఆసక్తి కానీ కలగదు. సో మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి ఎందుకో మామూలుగా ఆఫీస్లో ఇది పైనే ఉంటుంది, ఇక్కడికి వచ్చి చేస్తున్న సమయంలో ఇన్ని రోజులు కూడా అనేక సవాళ్ళు, అనేక దాడులు, అనేక బూతులు, తిట్లు, ట్రోల్స్. కొంతమందిలాగా నేను పదే పదే ట్రోల్స్ వాటి గురించి చెప్పుకోను, అవసరం కూడా లేదు. ఎందుకంటే అవి ఎలాగో ఉంటాయని తెలిసే కదా చేస్తున్నాం. చూద్దాం, మరింత పెంచడానికి, విస్తరించడానికి, ప్రజలకు సత్యాలు, అవసరమైన అంశాలు చెప్పడానికి ప్రయత్నిద్దాం.